ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఈ మధ్యకాలంలో తాను ఇండివిజువల్గా రాజకీయాలు చేసుకోవడం మీద దృష్టి ఏమైనా పెట్టారా? ఇటు చంద్రబాబు నాయుడు గారితో టీడీపీతో కానీ ఏమైనా కనుక సమస్యలు ఉన్నాయా? ఓవరాల్గా బీజేపీ దగ్గర నుంచి కూడా అతన్ని కాసింత సైడ్ చేయించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా? ప్రస్తుత పరిణామాలు చూస్తే ఏమో అటువంటి సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బట్ జనసేన అధ్యక్షుడి యొక్క కన్సిస్టెన్సీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు, ఆయన కోపమైనా లేకపోతే ఆయన అసంతృప్తి అయినా లేకుంటే ఆయన అలకైనా లేకుంటే ఆయన నిర్ణయాలైనా స్టాండర్డ్గా ఉంటాయి అని చెప్పి ఎవరు భావించే ఆస్కారం లేదు. కాబట్టి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి ద్వేషించే విషయంలో తప్పితే మిగతా ఏ విషయంలో అయినా కన్సిస్టెన్సీ ఆయన మెయింటైన్ చేస్తారని చెప్పి ఎవరు అనుకోరు. కాబట్టి ఏది మనం లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదేమో. ఇప్పుడు తాజాగా పరిణామాలు చూసిన పుట్టపర్తి ఆ వ్యవహారం చుట్టూ మొత్తం ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుమారుడు కనిపించారు. నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం ఎన్డీఏ నేతలందరూ హాజరైనా కూడా జనసేన అధ్యక్షుడు ఈయనైతే వెళ్ళలేదు. ఆయనకు వైరల్ ఫీవర్ అది ఇది అని చెప్పి టీడీపీ ప్రచారం చేసింది. బట్ అదే రోజే ఆయన మంగళగిరి జనసేన ఆఫీసులో వాళ్ళ నాయకులతో సమావేశమయ్యారు. ఇండివిజువల్గా ఎక్కడికెక్కడ పార్టీని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టమని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. అండ్ మధ్యలో మనం చూసాం టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా గారు ఈ ఉప ముఖ్యమంత్రి చూస్తున్న అటవీ పర్యావరణ శాఖ పరిధిలో ఉండే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద తీవ్ర విమర్శలు చేశారు. కాన్సర్న్ మినిస్టర్ అయినా ఆయన అందుబాటులో ఉండడం లేదు, ఆ పీసీబీ చైర్మన్కి ఏమైనా చెబితే మాత్రం ఆయనతో చెప్పమని చెబుతూ ఉన్నారు. ఇవంతా కూడా ఏమంటారు చెడ్డ పేరు వస్తూ ఉన్నాయని చెప్పి ఆయన టార్గెట్ చేసిండు. ఆ తర్వాత నేను మీ గురించి మాట్లాడాలంటే వంద మాట్లాడొచ్చు, మీరు నా శాఖను టార్గెట్ చేయడం ఏందని అసెంబ్లీలో కూడా ఉప ముఖ్యమంత్రి అని ఉండే. ఈ పరిణామాల మధ్య తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద ఒక రివ్యూ నిర్వహించారు. అయితే ఆ కాన్సర్న్ మినిస్టర్ అయినటువంటి ఉప ముఖ్యమంత్రి పిఠాపురం పిఠాపురం పర్య పిఠాపురం పర్యటనలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు వెలగపూడిలోని సచివాలయంలో అటవీ పర్యావరణ పరిధిలో ఉన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద కాన్సర్న్ మినిస్టర్ లేకుండానే సమీక్ష చేశారు. బహుశా ఇది అసలు ముఖ్యమంత్రి గారు దేని మీదైనా సమీక్ష చేయొచ్చు, అందులో ఏమీ అబ్జ అబ్జెక్షన్స్ ఉండవు. కానీ కీలక పార్ట్నర్ అయినటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన మంత్రిత్వ శాఖ మీద ఆయన ఆబ్సెన్సీలో సమీక్ష చేయడం, దీని వెనక ఏమైనా కనుక వేరే అర్థాలు ఏమైనా ఉన్నాయా, లేదా అంటే ఇది జనరల్ సమీక్షలు అనేది చూడాలా తెలియదు. కానీ బట్ జనసేన క్యాడర్ మాత్రం దీని మీద అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంది. కాన్సర్ మినిస్టర్ లేకుండా సమీక్షలు ఎట్లా చేస్తారు, ఆదేశాలు ఎట్లా ఇస్తారు అని చెప్పి ఏమో ముఖ్యమంత్రి గారు కొన్ని ఆర్డర్స్ ఇచ్చారు, కొన్ని ఆదేశాలు ఇచ్చారట. Is of doing బిజినెస్ను దృష్టిలో పెట్టుకొని రెడ్ జోన్లో ఉన్న పరిశ్రమలకు పన్నెండు రోజులు, ఆరెంజ్ జోన్ పరిధిలో ఉన్న పరిశ్రమలకు పది రోజులు, గ్రీన్ జోన్లో ఉన్న పరిశ్రమకు మూడు రోజుల్లో అనుమతి ఇవ్వాలని చెప్పేది ఆదేశాలు జారీ చేశారట. అన్ని రకాల ప్లాస్టిక్ వ్యర్థాలను డిస్పోజ్ చేసేందుకు ఒక విధాన నిర్ణయం తీసుకోవాలని అధికారులను ఆదేశించారట. సో ముఖ్యమంత్రి గారికి అందులో అయితే అనుమానం లేదు, తనకు ప్రతి రైటు ఉంటుంది. కానీ కాన్సర్న్ మినిస్టర్ లేకుండా, కాన్సర్న్ మినిస్టర్ ఆబ్సెన్సీలు ఈ విధంగా సమీక్షలు చేసి ఆదేశాలు ఇవ్వడం మీద మా అతన్ని, మా నాయకుడిని సైడ్ చేస్తున్నారు అని చెప్పి జనసేన పార్టీ సోషల్ మీడియా అయితే ఏమో వాళ్ళ అసంతృప్తిని అయితే సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి మనకి ఏమైనా రీజన్ ఉందా, లేకుంటే రీజన్ ఏం లేదా? ప్రస్తుత జరుగుతున్నటువంటి కొన్ని రాజకీయ పరిణామాలు తాత్కాలికమేనా, అవి ఏమైనా ముదిరి వీళ్ళ మధ్య ఏమైనా కనుక విడిపోయే బ్రేక్అవుట్కి ఏమైనా కారణమవుతాయా తెలియదు.